ఒంగోలులో మాజీ మంత్రి బాలినేనికి ఆ పార్టీ నాయకులు గట్టి షాక్ ఇచ్చారు. మేయర్తో సహా పలువురు కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మొన్నటి ఎన్నికల ముందు ఐదుగురు కార్పొరేటర్లు, ఎన్నికల తర్వాత పదమూడు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఒంగోలు మున్సిపల్ ఎలక్షన్లో టీడీపీ ఆరు గెలిస్తే జనసేన ఒక సీటు గెలిచింది. అయితే పదమూడు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి చేరడంతో మేయర్ పదవి టీడీపీ ఖాతాలోకి వెళ్లనుంది. ఇదే అంశంపై ఒంగోలు మేయర్ సుజాతతో మా ప్రతినిధి శౌరి ఫేస్ టు ఫేస్.
ఒంగోలులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. Ongole corporation mayor Gangada Sujatha T D P తీర్థం పుచ్చుకున్నారు. అదే గంగాడ సుజాతతో పాటు చాలా మంది కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అసలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి గల కారణాలు, ఎంతమంది జాయిన్ అయ్యారు, రాబో రోజుల్లో వీళ్ళ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందన్నది గంగాడ సుజాత మనతో ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ ముందు నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీకి వెళుతున్నారు అంటే లేదు లేదని చెప్పి చాలా పెద్ద ఎత్తున మీరు గొడవ చేసేవాళ్ళు. కానీ ఈ రోజున అనూహ్యంగా మీతో పాటు చాలా మంది కార్పొరేటర్లు తీసుకొని ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఏంటి అసలు తెలుగుదేశం పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు, మీకు ఎటువంటి హామీ ఉంది, ఏం జరిగింది అసలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి గల ప్రధానమైన కారణం ఏంటి?
ఈరోజు మేము దాదాపుగా ముందు ఎలక్షన్కి ముందు జాయిన్ అయితేనేమి, ఇప్పుడైతేనేమి, మొన్నటి ఈ మధ్యకాలంలో జాయిన్ లిస్ట్ మొత్తం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై రెండు మంది కార్పొరేటర్లు మరి టీడీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగిందండి. దానికి ముఖ్య కారణము మరి ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఎవరైనా సరే కార్పొరేటర్లు ముఖ్యంగా వాళ్ళ మార్కు వాళ్ళ ఏరియాలో వాళ్ళ ద్వారా ఎంత డెవలప్ జరిగింది, మరి శానిటేషన్ ఎలా ఉన్నది, లేకపోతే వాటర్ ఫెసిలిటీస్ సమస్యలన్నీ ఎలా తీరుస్తున్నారు, అలాగే మరి డెవలప్మెంట్ మీద కొంత దృష్టి పెట్టడం వాస్తవం. అంతేకాకుండా అందరూ కూడా కొత్త కార్పొరేటర్లు అంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ మార్కు వేసుకోవాలని తపన పడుతూ చాలా వరకు మా ప్రభుత్వంలో కూడా అంటే గత ప్రభుత్వంలోనూ కూడా మరి డెవలప్మెంట్లో చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకెళ్ళాము. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి సబ్జెక్టు కూడా అంటే ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేసినా కూడా కౌన్సిల్ ఆమోదం పొందాలి. మరి కౌన్సిల్ ఆమోదం పొందినప్పుడు సరైన బలం కనుక లేకపోయినట్లయితే, అధికార పార్టీకి కనుక సరైన బలం లేకపోయినట్లయితే, ప్రతిపక్షంలో కనుక ఎక్కువ బలం ఉన్నట్లయితే తప్పకుండా సబ్జెక్ట్స్ అన్ని మరి ఆగకుండా ఆగే ప్రసక్తి ఎక్కువగా ఉంటుంది, పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తద్వారాగా ఆ డెవలప్మెంట్ కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలని అంటే మరి గవర్నమెంట్లోనే కనుక కార్పొరేషన్ కూడా విలీనమైనట్లయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఇందులో జాయిన్ అయ్యాం.
మేడం, సహజంగా ఎవరైనా కానీ పార్టీ మారినప్పుడు అభివృద్ధిని చూసి జాయిన్ అయ్యాము, లేకుంటే అభివృద్ధి కొరకు జాయిన్ అయ్యాము, ప్రజలకు సేవ చేయాలని చేయాలని ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్లు ప్రతి ఒక్కరు చెప్పే మాట. కానీ మీరు ఎలక్షన్ ముందు నుంచే వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి చాలా ప్రయత్నాలు చేశారని, అదేవిధంగా చర్చలు జరిపారని, నిన్న మొన్నటి కూడా మీరు హైదరాబాద్లో దామచర్ల జనార్దన్ తోటి ఎమ్మెల్యే తోటి రహస్యంగా మీరు మంత్రాలు జరిపారని, ఏంటి అసలు ఇంత పెద్ద ఎత్తున దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నెలల నుండి మీరు పార్టీ మారుతున్నారు మారుతున్నారు అని చెప్పేసి చాలా వార్తలు వస్తున్నాయి. ఏంటంటే ఎందుకు అసలు మీరు వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళాలని ఎందుకు గట్టిగా నిర్ణయించుకున్నారు?
యాక్చువల్గా గత ఆరు నెలల నుంచి అలాంటి నిర్ణయాలు లేవు, అలాంటి ఆలోచనలు లేవు, ఏమీ జరగలేదు. కానీ నేను దామచర్ల జనార్దన్ గారిని కూడా మా ఎం లోకల్ ఎమ్మెల్యే గారిని కలవడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే కౌన్సిల్ మీటింగ్ జరిగి కూడా చాలా అవుతుంది, ఇంత లేట్ చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పేసి వారికి పర్సనల్గా కలిసి ఇంటిమేట్ చేసిన మాట వాస్తవం. అంతే తప్ప పార్టీలో జాయిన్ అయ్యే విషయాలు అయితే మేమేం డిస్కస్ చేసుకోలేదు. కానీ అంటే ఎలక్షన్కి ముందు నుంచి కూడా నన్ను పార్టీలోకి రమ్మని ఆహ్వానించిన మాట వాస్తవం. అయితే నేను ఇక్కడ ఎలక్షన్ టైంలో ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరి నా మా నాయకుడికి చెప్పకుండా రావడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు కాబట్టి నేను నేను వెనకంజ వేసిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మేము ఎలాంటి ప్రలోభాలకి, ఎందుకంటే ఎలక్షన్ ముందైతే అనేక ప్రలోభాలకి అవకాశం ఉంటుంది, కానీ ఇప్పుడైతే స్వచ్ఛందంగా మేమందరము కూడా ఓన్లీ డెవలప్మెంట్ కోసమనే ఈ పార్టీలో చేరడం జరిగింది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. గత ఆరు నెలలుగా ఒంగోలు మేయర్ తెలుగుదేశం పార్టీలోకి వెళతారని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు మేయర్ గంగాడ సుజాత దాన్ని ఖండిస్తూ వచ్చారు. కానీ ఈ రోజున అనూహ్యంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. దానికి ప్రధానమైన కారణం ఒంగోలు అభివృద్ధి కొరకే నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను, ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పార్టీ మారాల్సి వచ్చింది. అంతకుమించి వేరే తనకు ఎటువంటి ప్రలోభాలు కానీ తనకు ఎటువంటి ఆశలు కూడా లేవని చెప్తున్నారు. అదీకాక రాబోయే రోజుల్లో కూడా ఒంగోలు మేయర్గా తనే కొనసాగుతానని ఘంటాపథంగా చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డి, శౌరి, ప్రకాశం.